ఇంటి దగ్గర అందరు బాగున్నారు?
బాగున్నారు.
పక్క పంటి పిన్ని వాళ్ళు, తమ్ముడు?
అందరు బాగున్నారు. ఈ అప్పులన్నీ ఎప్పుడు తీరిపోతాయి బావా? మనం ఎప్పుడు ఫస్ట్ లాగా ఉంటాము?
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్లియర్ అయినాయి లక్ష్మి, ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి.
ఉమ్.
ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయింది కదా, ఒక రెండు సంవత్సరాలు ఓపిక పట్టు.
ఉమ్.
మొత్తం క్లియర్ చేసుకొని పాత వరుణ్ తేజ లాగా మన ఊళ్ళో కానీ మన ఇంట్లో కానీ అడుగు పెట్టాలనే పట్టుదలతోటి నేను.
నీ సినిమా పిచ్చి వదిలేస్తే బాగుండు కదండి, మనం మహారాజు లాగా బతికేటోళ్ళం. అయినా నీకు రాని పని ఏముంది? నీకు తెలియని వాళ్ళు ఎవరున్నారు? ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా ఎవరైనా ఒకరు కాంట్రాక్ట్ ఇప్పించేవారు కదా. ఎట్లాగో మనం మంచిగా బతికే వాళ్ళం కదా. ఈ రందులన్నీ ఉండయి కదండి మనకు. రోజు అప్పుల వాళ్ళు మన ఇంటికి వచ్చి మన ఇజ్జత్ అంతా తీసిరండి. ఈ బాధ భరించలేక మా అమ్మగారింటికి కూడా పోయి ఆడికి కూడా వచ్చారు. అందుకే ఇక అక్కడ కూడా ఇజ్జత్ పోతుంది మా వాళ్ళ దగ్గర. సావైనా బతికైనా అత్తగారింటి కాడ కానీ మన ఇంటికి నేను వచ్చేసినండి. కొందరు కోటి రూపాయల దాకా ముంచిపోయిన అంటురండి. మన మన పాలోళ్ళు అయితే మొత్తం మన మనల్ని హెచ్చరికమే చేస్తారు. ఇక కొందరు అయితే కావాల్సిన అప్పులను మన ఇంటికి పంపిస్తారు మన ఇజ్జత్ తీయడానికి. ఇజ్జత్కి మనం చచ్చిపోవాలని చూస్తుర్రండి మన పాలోళ్ళు అందరూ.